Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో నిన్న మేడ్చల్ కలాకల్ నుంచి మనం లిక్కర్ లోడ్ వేసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఎక్కడ మన ఈసారి అయితే వరంగల్ వన్ డిపోకి అయితే వచ్చినాం, హన్మకొండ వన్ డిపో. వంట అయితే స్టార్ట్ చేసేసాము. టైం వచ్చేసి నైన్ అయితే అవుతా ఉంది. ఇంకొక పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో అమాలి వాళ్ళు అయితే వచ్చేస్తారన్నమాట, అన్లోడింగ్ చేసే అన్న వాళ్ళు. సో అన్న వాళ్ళు వచ్చినాక అసలు ఇవాళ బండ్లు అయితే దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు బండ్లు అయితే ఉన్నాయి. మరి ఎన్ని బండ్లు ఈరోజు అన్లోడ్ అవుతాయి ఏంటి అనేది అయితే తెలీదు. సో ఆ లోపు అయితే మేమైతే వంట అయితే కంప్లీట్ అయితే చేసేసుకుంటా ఉన్నాము. ఈరోజు స్పెషల్ వచ్చేసి పెసరపప్పు టమాటా కర్రీ అయితే చేస్తా ఉన్నాం మా మామ. సో చూద్దాం మరి ఈరోజు ఎన్ని బండ్లు అన్లోడ్ అయితే ఏంటి అనేది పూర్తిగా డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇస్తాను. ఒకవేళ ఈరోజు మన బండి అన్లోడ్ అయితే వెంటనే లోడుకు కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇవాళ కాకపోతే మాత్రం మళ్ళీ రేపు సండే, రేపు సండే అన్లోడ్ అయితే అవ్వదు. చూడాలి ఇక పరిస్థితి ఎట్లుంటుంది ఏం కథ అనేది అయితే. మూడు బండ్లు అయితే పెట్టారు అన్లోడ్కి. ఇక మన బండి ఎప్పుడైతుందో ఏంటో మరి. రేపైతే సండే, ఈరోజు అన్లోడ్ కాకపోతే మాత్రం రేపు అవ్వడం కష్టమే. వంట చేస్తూ ఉన్నాం, వంట చేస్తూ ఉంటే లోపల మొత్తం ఫాగ్ వచ్చేస్తూ ఉంది. సో ఈ మూడు బండ్లు అయితే అన్లోడింగ్కి పెట్టారు ఇక్కడ. ఇక్కడ అన్లోడ్ అవుతున్న బండ్లు వచ్చేసి అట్ లాస్ట్ వచ్చేసి ఓసీ ఆఫీసర్ చాయిస్. అండ్ ఈ మధ్యలో బండి వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ఉంది, సిగ్నేచర్ ఉంది, వ్యాట్ సిక్స్టీ నైన్ ఉంది, బ్లాక్ డాగ్ అయితే ఉంది. అండ్ ఈ బండి అయితే ఇప్పుడే పట్టాలు అయితే ఓపెన్ అయితే చేస్తూ ఉన్నాడు అన్న. చూద్దాం మరి ఇంట్లో ఏం సరుకు ఉందో ఒకసారి అయితే, ఎందుకంటే ఇది కూడా సేమ్ మన బండి హైటే వచ్చింది. మన బండి హైట్ అంటే నాకు తెలిసి మళ్ళీ రాయల్ స్టాగ్ ఆఫ్లో ఏంటి అయితే అనుకుంటా ఉన్నాను. ఒకసారి అయితే పట్టా ఓపెన్ చేసినాక చూసి అయితే చెప్తాను. మొత్తం అయితే ఒక ఇరవై ఏడు బండ్లు అయితే ఉంది. మనది ఇరవై ఏడో నెంబర్ సీరియల్. కాకపోతే సీరియల్ ప్రకారం అయితే ఉండదు ఇక్కడ. మన దాంట్లో ఉన్న సరుకు ఇక్కడ వీళ్ళకున్న నీడుని బట్టి మనకైతే అన్లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. సో చూద్దాం మరి ఎన్ని బండ్లు అవుతున్నాయి ఏంటి కథ అని చెప్పేసి ఈరోజు మొత్తం. ఐబీ ఇది ఐబీయా? హాఫ్లా ఫుల్లా? ఫుల్ అయితే హైట్ వస్తాయేమో, హైట్ రాలేదంటే హాఫ్లే నాకు తెలిసి. ఈ బండిలో వచ్చేసి మొత్తం మ్యాన్షన్ హౌస్ హాఫ్లు అయితే వచ్చినాయి. అండ్ వాటర్ ఆటో కూడా వచ్చింది. వాటర్ క్యాన్లో ఒకటి నింపుకుంటే సరిపోయింది మాకు, ఎందుకంటే ఇంకో క్యాన్ అయితే ఫుల్గానే ఉంది. బండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో, one nine one nine, four double one nine, one double four nine, మొత్తం నైన్ది రాజ్యం నడుస్తుంది అట్లా. సో ఎన్ని బండ్లు ఉన్నాయి, ఇవన్నీ మనకంటే ముందు వచ్చినాయి. ఒక టూ త్రీ వెహికల్సే మనకంటే బ్యాక్ సైడ్ వచ్చినాయి. మ్యాన్షన్ హౌస్, ఆఫీసర్ చాయిస్, ఒక్కొక్కటి ఒక్కొక్క మంది అయితే ఉంది. మనదైతే రాయల్ స్టాగ్ ఆఫ్లు, రాయల్ స్టాగ్ ఆఫ్లు అయితే ఎక్కువ లేవని అయితే అన్నారు. అంటే బండి ఒకటే బండి ఉందని చెప్పేసి అయితే చెప్పారు అన్నమాట. సో మన అదృష్టం మంచిగా ఉంటే ఈరోజు అన్లోడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. క్యానీమా పడతాను వల్ల
వస్తాడా?
పోతాడు, ఎందుకు పోయాడు? ఓ పోతాడుగా. ఓకే, ఈ టైర్ ఇప్పుడు లోడ్ అయ్యి ఇంటికి పోయేటప్పుడు ఈ టైర్ మార్చుకోవాలి. ఇంటి దగ్గర మొన్న ఆ టైర్లు వేసినప్పుడు తీసిన జతలో టైర్ తీసుకొని వేసుకుంటే, ఇప్పుడు ఇక్కడ స్టెప్నీ టైర్ అయితే తీసి అటు వేసినాం కదా, ఆ స్టెప్నీ మళ్ళీ ఇటు వేసి సేమ్ గ్రూప్ టైరు మళ్ళీ అటు అయితే వెళ్ళిపోద్ది. ఇంటి దగ్గర ఉన్నది టైరు. ఆ బండి వచ్చి వారం ఆట పాపం బ్యాటరీలు డౌన్ అయిపోయినాయి, కొత్త బ్యాటరీలు తెచ్చుకున్నాడు అన్న. ఇది ఒక గోసు ఉంటుంది ఈ వండి కొత్త అయితేనేమో ఎమ్మటే అన్లోడ్ అవుతుంది, లేకపోతే ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. మొత్తం అట్లుంటుంది పరిస్థితి వండి పొల. వంట అయితే కంప్లీట్ అయిపోయింది, పెసరపప్పు టమాటా. ఆ బండ్లు అన్లోడింగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోతూ ఉన్నాయి ఒక్కొక్కటి. మన అదృష్టం మంచిగా ఉంటే ఈరోజు అన్లోడ్ అయిపోద్ది, లేదు అనుకుంటే పండుకున్నాడే, అంతేనా? ప్రస్తుతానికి అయితే కడుపు నిండా తిందాం.
ఏ చేసిన దాన్ని చంపలేము కదా ముందుగా.
ఏది ఏమైనా కానీ కడుపు చంపొద్దు,
కడుపు కడుపుని చంపలేము. అది అది కడుపులో ఉంటేనే మరి ఏదైనా పని చేయగలుగుతాం.
అంతే మరి.
లేకపోతే ఈ లారీ నడవదు, మనం నడవ, మనం డల్ అయిపోతాం, వీక్నెస్ అయిపోతాం.
మన నడుము అంతే. ఇప్పుడు లే ఇప్పుడు సడన్గా పెట్టంటే మరి పట్ట ఎట్టిప్పారు మరి.
మరి దాంట్లో ఆసనం ఉంటేనే సపసపలు అవుతుంది.
సప్ప సప్ప మళ్ళీ ఉరికించుకుంటా లేకపోవచ్చు మళ్ళీ. మ్యాన్షన్ హౌస్ my house జై బాలయ్య. అలా ఫుల్లులు కూడా ఉన్నాయి మామ, ఆఫ్లు ఫుల్లులు,
ఉమ్. ఎదురు పుల్లే.
ముందు మొత్తం ఫుల్లులు.
ఈరోజు అన్ ఏమన్నా
ఇంతకుముందే ఏమన్నావు, నేనెవరు తెలుస్తుంది అన్న అన్నావు కదా, నువ్వు ఎందుకు తెలియదు చెప్పు.
ఆ, నిజంగా తెలియదు కదా.
మన మనోని పేరు ఏం పేరు మీకు చాలా వరకు మీకు తెలిసే ఉంటాయి, మీరు చూసే ఉంటారు. ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్న నువ్వు నేనెవరు తెలియదు అన్న అంటే ఎవరు నమ్ముతారు చెప్పు?
ఆ, అంటే నేను కంటెంట్ ఇస్తా కానీ నేను కంటెంట్ గాను.
అంతేనా?
అంతే.
The man behind second hand vehicles market starting నుండి.
ఆ, అంటే చేసేది కానీ ఆడ వాళ్ళ కన్సల్టెన్సీ వాళ్ళు చేసే మోసాలు నచ్చక చేసి ఆపేసిన అంతే.
ఓకే, ఇప్పుడు చాలా వరకు వీడియోలు కూడా తగ్గించినావు కదా.
తగ్గించిన.
సో ఇప్పుడు అమ్మ అమ్మ ఛానల్ ఫేమస్ అయిపోయింది.
ఉమ్,
సో ఆ చిన్నోడు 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 అని మీరు ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో కానీ ఎలానైనా వినే ఉంటారు. ఆ చిన్నోడు ఈ పెద్దోడే. సో పల్లెటూరి రైతు బిడ్డ అనే ఛానల్ అయితే ఉంది కదా. సో ఆ అమ్మ వచ్చేసి అరవింద్ వాళ్ళ ఓన్ మదరు, వీళ్ళ ఓన్ కంటెంట్ అన్నమాట అది.
అవును. ఉమ్.
సో ఆ కంటెంట్ ఫేమస్ అయ్యేసరికి నీ కంటెంట్ మీద నువ్వు
ఆ, లేదు అయితే ఏఆర్ వెహికల్స్ ఛానల్ పెట్టుడు కూడా వ్యవసాయం గురించి చేసిన.
ఓకే.
కానీ ఫస్ట్ స్టార్ట్ అదే అదే ఆ, చేసిన ఆ, చెప్పినా కానీ గైడెన్స్ లేక వెహికల్స్ లేక వచ్చిన.
స్టార్టింగ్లో ట్రాక్టర్లు మన వ్యవసాయకు సంబంధించిన మొత్తం వాటి గురించే చెప్పింది.
కాబట్టి ఎన్నటికైనా మన ఊర్లో మన పని చేసుకోవాలని మళ్ళీ అలాకే పోయినా.
ఓకే okay ఓకే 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 అంటే మళ్ళీ కన్న తల్లి దగ్గరికి మళ్ళీ పోయినా అంటు, కన్న తల్లి దగ్గరికి పోయి మళ్ళీ కన్న తల్లితోటి వీడియోలు చేస్తాడు.
అట్లా. ఆ, ఆ, మళ్ళీ అక్కడికి వెళ్ళిన. అంతే.
అవి దేవుని దయ వల్ల మంచి ఫామ్లో ఫామ్లోకి వచ్చినాయి
ఆ, ఇక ఉన్నది జరిగేది చెప్పుడే కాబట్టి మంచిగానే ఉన్నది అన్న.
అంతే. కాకపోతే మన మన ఛానల్స్ గురించి అయితే మాట్లాడుకుంటే
ఉమ్,
మనం ఉన్నది ఉన్నట్టు మంచిగా మాట్లాడి అంత మంచిగా చెప్తే ఎవడు దేకడు.
ఉమ్, అవును.
వాళ్ళకు జలకులు మ్యాజిక్లు అంత ఇక వద్దులే కానీ మాటలు వస్తానేలే కానీ అలాంటివి అయితేనో ఇంట్రెస్టింగ్గా చూస్తారు.
ఉమ్. అయితే ఎంటర్ ఇక అద్దులే అంతే కర్లే.
ఎంటర్టైన్మెంట్ అంటే అందులో ఉండే ఎంటర్టైన్మెంట్ ఏమన్నా పాజిటివ్ ఎంటర్టైన్మెంటా?
అవును. ఇప్పుడు నేను వీడియో పెట్టినావు, ఒక లారీతోని వచ్చే లాభం ఏంటిది, నష్టం ఏంటిది అని. నేను ఇంత మంచి ఇన్ఫర్మేషన్ చూస్తే నాలుగు లక్షలు అలా పోతే పదివేలు పదిహేను వేలు మిగులుతాను.
అంతే లాస్ట్కు
ఆ, ఒక రియాలిటీ ఏంటిది, కష్టం ఏంటిది, అదంతా ఎంతో కష్టపడ అవసరం లేదు.
అది ఇవ్వనుకొద్దు. నాలుగు జోకులు వేయాలి.
ఉమ్,
ఏంటి మళ్ళా జోకులు కూడా మళ్ళా మన నార్మల్ మనం మాట్లాడుకొని ఇట్లా కాదు, ఎయిటీన్ ప్లస్ జోకులు వేయాలి నాలుగు చాలు కథ.
ఉమ్, ఉమ్, అవును.
అట్లున్నది సమాజం మరి ఏం చేద్దాం. సో తమ్ముడు ఏంటి ఆ పొట్లాలు పట్టుకొచ్చినావు?
<laughs>
మన ప్రోడక్ట్సా?
మన ప్రోడక్ట్ ఇంట్లో వాడుకుంటామని తెచ్చిన
కారం పొడి, ఫార్మర్ ప్రోడక్ట్, చిల్లీ పౌడర్
కారపొడి, ఇది మన పసుపు.
మన ఇంట్లోదేనా?
ఇది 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 ఇంట్లో కాదు, వేరే రైతు దగ్గర తీసుకొని పట్టించింది. ఇది మనది.
ఓకే ఓకే
మిర్చి ఒకటి మనం పండిస్తాం కాబట్టి మిర్చి పౌడర్ త్రీ ఫోర్ వన్ మిర్చి మీడియం స్పైసీ ఉంటుంది. తొడిమలు తీసి మంచిగా ఇంటికాడ మనం ఎట్లయితే పట్టించుకుంటామో అట్లా ఎలాంటి ఉప్పు లాంటివి వేయకుండా ఏది ఉండదు.
అంటే ఇలా ఉప్పు లాంటిది వేయలేగా? Okay okay. బండ్లు రెండు బండ్లు అన్లోడ్ అయినాయి, పోతా ఉన్నాయి. ఇక మా బండికి మోక్షం ఎప్పుడు వస్తుందో, ఇవాళ అవుతుందో అన్లోడ్ కాదు. ఇవాళ అన్లోడ్ కాకపోతే మీ ఇంటికి వస్తుంది ఇక.
అవును. రా ఇక్కడనే మా ఇల్లు.
సో మన కోసం అయితే అంటే ఇప్పుడు ఈ అన్లోడింగ్ పాయింట్ పక్కనే అరవింద్ వాళ్ళ ఇల్లు. ఫోన్ చేసిన అనమాట పొద్దున, తమ్ముడు ఇక్కడికి వచ్చిన మీ రూమ్ దగ్గరికి అంటే నా కోసం ఇక కారం పొడి పసుపు రెండు ప్యాకెట్లు అయితే పట్టుకొని అయితే వచ్చిండు. Thank you తమ్ముడు.
ఉట్టిగానే తీసుకొచ్చి నన్ను వీడియో కోసం తీసుకురాలే అన్న.
ఏ నీ చెప్పాలి కదా అరే, రేపటి నాడు ఇప్పుడు ఎట్లా ఇంటికాడనే ఇస్తా, మరి దీన్ని వాడేటప్పుడు ఎట్లా చూడాలి మరి నేను?
thank you అన్న. ఉమ్, అవును.
మరి ఇప్పుడు మన వాళ్ళకు కూడా తెలియదు కదా.
అవును.
సో అట్లా మనకి ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి తమ్ముడు?
మన పేజీలో అయినా దొరుకుతాయి, లేదంటే ఫార్మర్ ప్రోడక్ట్ డాట్ ఇన్లో అయినా దొరుకుతాయి.
వెబ్సైట్ ఉందా?
ఉమ్,
సో వెబ్సైట్ అయితే ఉంది, ఫార్మర్ ప్రోడక్ట్ డాట్ ఇన్ అని చెప్పేసి. మీకు మంచి మన ఇంటి దగ్గర పట్టిన లాంటి కారం కావాలంటే అందులో నుండి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు.
ఉమ్.
హల్దీ కూడా, పసుపు కూడా.
So thank you. మా ఏఆర్ వెహికల్ను కొంచెం సపోర్ట్ చేయండి. అమ్మ ఛానల్కి అయితే మేము చెప్పకుండా మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు మాకు తెలిసేది. సో మా ఏఆర్ ఛా ఏఆర్ ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ అంటే నువ్వు రెగ్యులర్ వీడియోలు చేస్తలేవా ఏందన్నట్టు? మరి
ఇక రెగ్యులర్ వీడియోలు చేస్తలేను.
రెగ్యులర్ వీడియోలు చేయి మరి.
అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అవి ఇవి చేస్తే చూస్తారు కానీ
అంటే ఇప్పుడు నీ రెగ్యులర్ వీడియోలు అని నిన్ను అంటారు కదా, నన్ను అంటారు కావచ్చు మా వాళ్ళు, నువ్వే చేయవు రెగ్యులర్ వీడియోలు, అయినా చెప్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. అయితే సెకండ్ హ్యాండ్ వీడియోస్ చేస్తే చూస్తారు కానీ అన్న, కన్సల్టెన్సీల కాడికి పోతాం, వీడియో చేస్తాం.
ఓకే
మనం పెట్టిన వీడియోని చూసి ఎవరో ఒకరు వచ్చి పాపం కొనుక్కుంటారు. ఆ బండి ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనుకో, వాడు అరే ఈనాడు పలానాడికి వాడు వీడియో పెడితే నేను వచ్చి కొనుక్కున్నా, తీసుకున్న ప్రాబ్లం వచ్చిందని బాధపడతాడు.
ఓకే ఓకే ఇది తీసుకున్నా, ఇది ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది అంటే మరి అలా మిస్టేక్ ఇద్దరిది ఉంటుంది.
అవును.
ఒకవేళ కన్సల్టెన్సీ వాడు దానికి ఏమన్నా మీది మీది మెరుగులు దిద్ది బండి మంచిగా లేకున్నా అమ్మితే అది వాని తప్పు.
దా దాదాపు మీ మిది మీద మెరుగులో దిద్దుతారు అన్న. మంచోడైతే తెలుసుకుంటాడు కానీ చెడ్డోడు మామూలుగా నార్మల్ వ్యక్తులకు తెలియదు ఎట్లా బండి ఏంటిది అని తెలియదు.
ఒకవేళ ఒకవేళ మనకు బండి మంచిగా నడపరాకపోయినా అది ఎట్లా ఖరాబ్ అయింది, అప్పుడు మనదే మిస్టేక్ కూడా ఉంటుంది.
ఉమ్. అవును అవును
అంటే నైంటీ పర్సెంట్ మోసాలు అయితే కన్సల్టెన్సీల నుండి అయితే అవుతాయి నాకు తెలిసినంత వరకు అయితే.
అయితే అందుకనే ఎందుకు మనం చేయబట్టి మనకు లా ఒక్కరికి లాభం జరగకపోయినా ఏం కాదు కానీ నష్టం జరగద్దని బైకులు అయ్యి కార్లు అయ్యి చేసి ఆపేసిన.
నష్టమే జరగదు. ఇప్పుడు డైరెక్ట్ ఓన్లీ న్యూ వెహికల్సే చేస్తాను.
ఇక ఓన్లీ నీ వెహికల్స్
మొన్న ట్రాక్టర్ సోలిస్ అది ఇది చూసిన.
అదే ప్రమోషన్. అదంటే కొత్త బండి ఎవడన్నా చూసినా కూడా ఆ- అందులో కూడా ప్రమోషన్ చేస్తా. కొత్త బండి చూస్తే నచ్చితే కొనుక్కుంటారు, లేదంటే లేదు.
లేదంటే లేదు.
కానీ యూజ్డ్ వెహికల్స్ పైన మోసపోతాడా అని ఆపేసిన.
అంటే ఇప్పుడు వ్యవ వ్యవసాయం మీద ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాల్సి వస్తూ ఉంటుంది. ఒకళ్ళ ఈ భూమి మొరం ఉంటుంది, ఒకళ్ళు ఎర్ర మట్టి ఉంటుంది, అవి డిఫరెంట్ డిఫరెంట్. వాళ్ళకి ఎలాంటి వెహికల్ అయితే వాళ్ళ దాంట్లో కరెక్ట్ నడుస్తుంది అనే దాన్ని బట్టి.
అవును, అవసరం ఉంటుంది.
సో కొత్త వెహికల్స్ అయితే పర్లేదులే, కానీ సెకండ్ హ్యాండ్సే ఇక వద్దులే అనే వదిలేసినాం అంటారు.
అవును, వాయిస్ రికార్డ్ అయితే అన్న.
అవుతుంది. ఎందుకు ఈ డౌట్ వచ్చింది ఇప్పుడు నీకు?
మరి మైక్ ఆడున్నది, మనం వీడున్నాం, వాయిస్ రికార్డ్ అవుతుంది
ఏది ఎక్కడున్నా అయితేనే ఉంటుంది అంతా.
అంతేనా? ఇప్పుడు మనము అన్న క్యాబిన్ ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇక్కడ అంటే నా చేతులతో చేద్దాం.
నా క్యాబిన్ మా వాళ్ళు అందరికి తెలుసుగా.
ఇక్కడ చూడొచ్చు, ఫోన్ సెటప్ చేశాడు. ఇక్కడ ఇంకో కెమెరా ఉంది.
డాష్ కెమెరా,
ఇక్కడ టిక్ టాక్ అనేది
ఆ టిక్ టాక్ కాదు అది, వెరిఫైడ్ బ్యాడ్జ్.
వెరిఫైడ్ బ్యాడ్జ్ ఉన్నది. ఇది అన్న ట్రక్ మంచిగా ఉన్నది, మంచి సస్పెన్షన్ సీట్తో వస్తుంది. రివ్యూ
ఊగో సార్ ఊగు కింది మీదికి.
మంచి సస్పెన్షన్ సీట్తో వస్తుంది. ఇంకేంటంటే బండి మంచిగున్నాయి, పిల్లల ఫోటోలు అన్నీ వెనకేసి ఉన్నాయి మంచిగా. అన్నం అనుకున్నారు అన్న పొద్దున్నే?
అన్నం పొద్దున్నే అయిపోయింది, అగో తిన్నా మూట కట్టినాం.
చాలా కష్టపడతాను అన్న. ఎండాకాలంలో ఎండగొట్టదా అన్న?
అందుకనే ఏసీ బండి కొనుక్కున్నా.
ఆహా, మరి మరి మామూలుగా నార్మల్ బండ్లు అయితే
నార్మల్ బండ్లు అయితే చచ్చిపోతాం ఎండాకాలం.
ఉమ్. ఇప్పుడు నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ చెప్పన్నా. ఇప్పుడు మనం ఇదేంటిది హన్మకొండ
హన్మకొండ గుండ్ల సింగారం.
ఆ గుండ్ల సింగ దగ్గర బా బాటిల్ దించడానికి వచ్చారు కదా, కిరాయి ఎంత?
ఇదెంత పద్నాలుగు వేలు హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ మేడ్చల్
ఎక్కడి నుంచి వచ్చినావు అన్న? హైదరాబాద్ నుంచి మేడ్చల్ల. మేడ్చల్ అంటే ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్?
నూట డెబ్బై నూట
మైక్ కనెక్ట్ చేయరా అన్న?
అయ్యా రామచంద్ర, అన్లోడింగ్ ఆపేసిర్రు, లోడింగ్ అయితే చేస్తా అన్నారు. ఎప్పుడు అన్లోడ్ అవుతుంది ఏం కదా. ఇంకా బండ్లు చూస్తేనో ఇరవై బండ్ల దాకా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ ఒక మూడు బండ్లు అయితే అన్లోడ్ అయినాయి. ఈ ఎన్ని రోజులకి అవుతుంది ఏం కదా ఏం అర్థం కావట్లేదు. మన బండి ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది ఏం కదా. సంక్రాంతి ముందే మనం ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయి మనం లోడ్ పెట్టుకోవాలని చూస్తే ఇక్కడ ఈ పరిస్థితి వచ్చింది. వరంగల్కి వచ్చినాక ఏం చేయాలి ఇక చూద్దాం. మరి రేపు ఆదివారం, రేపు అయితే అన్లోడ్ కాదు. ఇక ఎట్లుంటుందో పరిస్థితి ఇక చూడాలి ఇక. రామచంద్ర ఎన్ని రోజులు అన్లోడ్ అవుతుందో తెలియదు అంటారు. సపరేట్గా నేనైతే హైదరాబాద్కి అయితే పోతానా, మా మామని ఇంటికి పోమని చెప్పిన. ఒకరోజు ముందు ఫోన్ చేస్తానైతే చెప్పిర్రు అనమాట. హైదరాబాద్కి వెళ్ళిపోయి ఇక వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అయితే వస్తా, లేకపోతే ఇక్కడ లారేసుకుని ఎట్లా పోతాం తమ్ముడు స్టాక్ ఉన్నాక,
లారేసుకొని పోతే అయిపోద్ది కదా చక్కగా. మరి మనకి అవసరం మనకి అవసరం ఉన్నప్పుడు దించుకోబుద్ది అయితే మనకి ఏ బుద్ధి అయినప్పుడే ఇస్తాం మనం.
అంతేనా? ఇక అట్లా నడవదు ఇక లారీ ఫీల్డ్. ఇక పోదామా ఇక
ఏం చేద్దాం, యాభై లక్షలు లారీ ఆడ పెట్టుకొని పోడవుతుంది. నేను ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ కంటెంట్ చేస్తానైతే మొత్తం స్టేట్ స్టేటు కింద మీద అయ్యేటట్టు చేస్తాను. నువ్వు చేస్తాను కానీ స్టేట్ కింద మీద అవుతలేదు.
అల్లాడిద్దామా?
మరి లేకపోతే ఏంది? అరే యాభై లక్షలు లారీ పెట్టుకొని రెండు మూడు రోజులు వానికి స్టాక్ ఉన్నదని దించకుండా ఉంటే ఎట్లా అన్నా?
స్టాకు రేపు ఏది వస్తే అదే దించుతాడట వాడు. అది పరిస్థితి.
సరే లారీ వేసుకొని పోతే అయిపోతుంది కదా మనకు నచ్చినప్పుడు. నీకు వచ్చినప్పుడు ఎప్పుడు మాకు నచ్చినప్పుడు వస్తాం.
ఇక అట్లా ఉండదు ఇక. అయ్యా
ఘోరం కోపం వస్తుంది నాకైతే.
ఇంకా ఇంట్లో వెయిటింగ్లు ఎంత ఉండే అనుకుంటారు?
నాకు కోపం వచ్చేది ఎవరి మీద తెలుసా? డ్రైవర్ల మీద ఓనర్ల మీద.
ఎందుకో మేము మేము ఆపినాం కాబట్టి ఆగుతానే.
డైరెక్ట్ బండ్లు ఆపాలి, అందరు కలిసి బండ్లు ఆపాలి, బండ్లు తిప్పుడే ఆపాలి.
ఇప్పుడు ఆపితే డొక్కెట్ ఆడాలి, రెక్కెట్ ఆడాలి, డొక్కెట్ ఆడాలి.
అదే కానీ ఒక నెల కాదనుకొని ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు తరాలు తరాలు బాధపడు కన్నా ఒక నెల ఏం కాదనుకొని ఆగి మొత్తం గవర్నమెంట్ మొత్తం రూల్స్ చేంజ్ అయ్యేటట్టు చేయాలి, పెట్టుకోవాలి. లక్షల టన్నులు దించేందుకు వేరే కంట్రీస్లో లేవా, వాళ్ళు కూడా దించేటట్టు పెట్టుకోవాలి. ఒకటే రోజు దించేటట్టు పెట్టుకోవాలి. మనుషులను ఎక్కువ మందిని పెట్టుకోవాలి, లేకపోతే మిషనరీతో దించేటట్టు పెట్టుకోవాలి.
గో గోడౌన్ గోడౌన్ పెద్దగా పెట్టుకోవాలి.
గోడం పెద్దది పెట్టుకోవాలి,
ఈ గోడౌన్ ఎంత ఉంది? ప్రశాంత్ యాదవ్ గొడ్డలు చెప్పినప్పుడు ఎంత ఉంది బిడ్డ అంత ఉంది అన్నట్టే ఉన్నది ఈ గోడౌన్.
గోడం పెద్దది పెంచుకోవాలి, కెపాసిటీ పెంచుకోవాలి. అవన్నీ
ఇంకా ఇంకా నీకు విషయం తెలుసా, వెయిటింగ్ ఎంత ఇస్తారు తెలుసా? రోజుకు వెయ్యి రూపాయలు.
రోజుకు వెయ్యి, దేనికి వెయ్యి రూపాయలు
డ్రైవరు అక్కడ ఉండి అన్నం తినడానికి మందు అవడానికి.
డ్రైవర్కి ఇస్తారు కానీ తొంభై వేలు కట్టాలి ఈఎంఐ నెలకు. నువ్వు
ఇక అది గుడ్డు పెట్టే కొడుకు తెలుస్తుంది ఇక ఆ నొప్పి.
తొంభై వేలు కట్టాలి. అలా నువ్వు పది కిరాయిలు కొట్టే కాడ మూడు కిరాయిలు కొడితే ఎంత లాస్ అయినట్టు నువ్వు? అప్పుడు వెయ్యి రూపాయలు ఏడికి పని చేస్తుంది?
ఇక అదే ఉన్నది పరిస్థితి.
కాబట్టి డ్రైవర్లు అందరూ ఓనర్లు అందరూ చక్కగా, అంటే నేను చెప్పేది చిన్ననే కావచ్చు కానీ అందరూ ఐకమత్యంగా లారీలు అన్నీ ఒక నెల రెండు నెలలు బంద్ చేసి గవర్నమెంట్ అబ్బా బాంచన్ తెలంగాణ మూవ్మెంట్ చేసినట్టు అబ్బా బాంచన్ అని మీ కిందికి వస్తే మీరు ఏమేమి కావాలనుకుంటారో అన్నీ ఒకటేసారి రూల్స్ అన్నీ చేంజ్ చేయించుకున్నారు అనుకో, అప్పుడు ఆట మంచిగా ఉంటుంది.
అరవింద్ రూమ్కి తీసుకొస్తాను, ఏమన్నా దావత్ ప్లాన్ చేసిన ఏంది? నీ ఇష్టం, నేనైతే అన్ని పని చేసిన.
అంతేనా? నిజమా అన్న?
నిజంగా పని చేసినా అన్న?
నిజంగా
కాళ్ళ నుంచి ఏడు కూడా పెడతావా అన్న?
ఓ ఏం కాదులే. మారింది వాళ్ళ ఇల్లు మొత్తం ప్రోడక్ట్స్ ఇక్కడ నుండేనా dispatch?
లేదు, వేరే కానీ వరంగల్ నుంచి.
A R vehicles
అది
silver educator award. So మన ఫార్మర్ ప్రోడక్ట్స్ ఇవన్నీ,
పంపించేది వేరే కానీ.
చిల్లీ పౌడర్, టర్మరిక్ పౌడర్. మామూలు సెటప్ మామూలు లేదు కానీ సెటప్
అది ఒక్కసారి కూడా ఆన్ చేయం, అలాగా చేసేదంతా ఎడిటింగ్ అంతా ఫోన్లోనే.
అంతేనా? మ్యాక్సిమం ఫోన్లోనే చేస్తాం మనం. సపోజ్ హనుమకొండ బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన. బస్ స్టాండ్కి వచ్చేసి deluxe bus, super luxury bus ఎక్కేసి హైదరాబాద్కి అయితే వెళ్తున్నా. సో వెళ్ళడానికి అయితే మెయిన్ రీజన్స్ రెండు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకైతే ఒకటి వచ్చేసి మనకైతే రేపు సండే అన్లోడ్ అయితే అవ్వదు. ఇంకోటి వచ్చేసి ఒకటి టాటాకి సంబంధించిన షూట్ అయితే ఉంది. అండ్ ఇంకో మూడో రీజన్ వచ్చేసి మా చెల్లె కొడుకుది ఫస్ట్ బర్త్డే అయితే ఉందన్నమాట. సో ఈ టాటా షూటింగ్గా చెల్లె కొడుకు ఫస్ట్ బర్త్డేనా అది అంటే టైంను బట్టి మేనేజ్ చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. సో చూద్దాం అట్లా అని చెప్పేసి అయితే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతా ఉన్నా. మామ అయితే ఉన్నాడు బండి దగ్గర. రేపు అంటే అక్కడ అరవింద్ ఉన్నాడు కదా, సో అరవింద్ రూమ్ దగ్గరికి వెళ్ళిపో మామ అని చెప్పేసి అయితే చెప్పిన. సో సాయంత్రం వరకు చూస్తా, మరి ఏమన్నా స్కోప్ ఉంటే ఈరోజు అన్లోడ్ అయ్యే స్కోప్ ఉంటే అన్లోడ్ చేపిస్తా, నువ్వైతే హైదరాబాద్ పోయి నీ పని చూసుకొని రా రాదురా అని చెప్పేసి అయితే అన్నాడు. సో ఆ లోపు లేదు ఈరోజు లోడ్గా అన్లోడ్ అవ్వదు అంటే రేపు సండే ఎట్లయినా అవ్వదు, అరవింద్ వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోతాడు. మా అరవింద్ అయితే మంచిగా చూసుకుంటాడు. సో అట్లా అని చెప్పేసి అయితే నేనైతే హైదరాబాద్కి అయితే వెళ్తా ఉన్నా. నాకు ఇట్లా డ్రైవర్ వెనక సైడ్ కూర్చొని కానీ నిలబడి కానీ జర్నీ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. చిన్నప్పుడు నేను కరూరు శారదా స్కూల్లో చదువుకున్నప్పుడు మా నాన్న ఖమ్మం రెగ్యులర్ సర్వీస్ అయితే చేసేది. ఎందుకంటే సాయంత్రం నాలుగింటికి ఉంటుంది ఆ బస్సు రిటర్న్. సో రెగ్యులర్గా మమ్మల్ని ఎక్కించుకొని తీసుకొని వెళ్ళడానికి. అప్పుడు ఇక మా నాన్న డ్రైవింగ్ సీట్ వెనక కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, సో ఆ ప్లేస్ వెనక నిలబడి ఆ వ్యూ డ్రైవర్ వ్యూ చూసుకుంటూ వెళ్ళేది. ఒక ఐదారు సంవత్సరాలు గడిపిన అట్లా. సో అప్పటి నుండే ఉన్నదన్నమాట. ఇక లాస్ట్కు మనం కూడా డ్రైవింగ్ ఆ డ్రైవింగ్ సీట్లకే ఎక్కేసినాం లాస్ట్కి, అట్లా అయిపోయింది కదా. అట్లా అని చెప్పేసి నేను చదువుకోలేదు అంతా ఉత్తేవారం అని అయితే అనుకోకండి. మంచిగానే చదువుకున్నా, గ్రాడ్యుయేషన్ చేసిన, అందులో మాత్రం ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఫీల్డ్ కొంచెం నాకు మెంటల్ టార్చర్, ఆ జాబ్స్లో ఉన్న మెంటల్ టార్చర్ నచ్చక ఈ ఫీల్డ్కి అయితే రావడం అయితే జరిగింది.
తమ్ముడు మియమేడి? తమ్ముడు మియం అత్త వాళ్ళ ఇంటికి పోయిండా? నమ్మలేదా వచ్చిరా అంటే రావట్లేవు? నమ్మలేదా? అమ్మా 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 అమ్మా. ఆమ్ తిను, ఆమ్ తిను, ఆమ్ తిన్నానా? ట్రిక్కీ ఇట్రా, ట్రిక్కీ ఇట్రా. ఇటు తెలియదు. స్కూల్ పోతావా నువ్వు? స్కూల్కు అస్సలే అస్సలే పోవా? ఓ ట్రిక్కీ స్కూల్కు. అమ్మా ఏముందాడ? మావాడు స్కూల్కు పోడాట, ఇక నాతో లారీ తీసుకుపోతా. వస్తావా? రావా లారీ కూడా? మరి ఏం చేస్తావు? వీడియో తీస్తావా? వీడియో తీస్తావా? ఓకే ఓకే, దా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అందరు బాయ్ చెప్పు. Bye, subscribe, done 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 done, subscribe, share, like, bye bye.
Bye bye.
ఆమ్ తిను.